హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. శుక్రవారం అమ్మవారికి ఒక చిన్న అలంకరణ, అలాగే మంగళకరమైన వస్తువులతో పూజ ఏ విధంగా చేసుకున్నాను, కుంకుమ పూజ, ఇలా మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. శుక్రవారం అంటేనే ఏదో తెలియని ఒక పండగ వాతావరణం. మరి ఈరోజు మా ఇంటి శుక్రవారం పూజ మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క valuable comments, suggestions, tips, ideas ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఇంటి ముందు ఈ విధంగా సింపుల్గా అందంగా ముగ్గైతే వేసుకున్నాను. గడపకి పసుపు కుంకాలతో పూలతో ఈ విధంగా అలంకరించుకున్నాను. బియ్యపిండి అలాగే చాక్ పీస్ ఇలా రెండు కలిపి పేస్ట్ లాగా చేసి ఈ విధంగా ముగ్గు వేస్తున్నాను. దీనివల్ల చాలా బ్రైట్గా కలగా ఒక ప్రింట్ లాగా మనకి అనిపిస్తుంది. ఎంత తొక్కినా కూడా చాలా వరకు చెరగదండి. ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకుని శుక్రవారం పూజకి కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నాను. ఎలాగో గురువారం నేను నిత్యము పూజ చేసుకునే వెండి విగ్రహాలు, పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఈరోజు చక్కగా ఈ విధంగా అన్నీ అలంకరించుకున్నాను. కామాక్షి దీపానికి చిన్న కాసుల హారంతో ఈ విధంగా ఒక అలంకరణ అయితే చేసుకున్నాను. ఎందుకో నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఏదైనా కూడా ఆ తల్లిని, ఆ స్వామిని మనము ఈ విధంగా అలంకరించుకున్నప్పుడు ఆ అలంకరణలో మనము అలా చూస్తూ ఉండాలి అని కోరుకుంటాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ ఐడియాస్కి తగినట్టు మనం చేసుకుంటూ ఉంటాము. ఫైనల్గా మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇలా ఆ తల్లికి కాసులహారంతో ఈ శుక్రవారం అలంకరణ నాకు చాలా కలగా తృప్తిగా అనిపించింది. ఈ అలంకరణ మీకు నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కామెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మనందరికీ కూడా మంచిది.
దీపారాధన కోసము గోదర్భా వాళ్ళ ఐశ్వర్య దీపం ఆయిల్ని నేను యూజ్ చేస్తాను. ఎక్కువగా ఈ ఆయిల్ యూజ్ చేయటం వల్ల దీపం వెలిగే ఆ సమయంలో కొన్ని ఆయిల్స్కి నల్లగా పొగలాగా వస్తూ ఉంటుందండి. ఈ ఆయిల్కి అయితే నాకు అలా అనిపించలేదు. ఎన్నో ఇయర్స్ నుంచి మనకు ఒకటి అలవాటైతే దాన్నే మనము కంటిన్యూ చేసుకుంటాము. నేను కూడా అలాగే కంటిన్యూ చేసుకుంటున్నాను. ఏకవత్తితో దీపారాధన చేసుకుని ముందుగా దీపానికి పసుపు కుంకాలని సమర్పించుకుని ఆ తర్వాత ఇలా పూలతో అలంకరణ మొదలుపెట్టాను. ఈరోజు అమ్మవారికి నల్లపూసల మాల అంటే నల్లపూసల దండ కూడా ఆ తల్లికి ఈ విధంగా అలంకరించుకున్నాను. మనము నిత్యము వాడుకునే ఏ జ్యువెలరీ, ఏ గోల్డ్ అయినా లేకపోతే ఏదైనా కూడా పాలల్లో లేదంటే పసుపు నీళ్ళల్లో కడిగి మనము ఆ తల్లికి లేదంటే స్వామివారికి ఒకవేళ అలంకరించుకోవాలి అనుకుంటే చక్కగా అలంకరించుకోవచ్చు. నేను ఈ శుక్రవారం పగడాలు, ముత్యాలు, నల్ల పూసలతో తయారు చేసిన ఈ మాలనైతే ఈ విధంగా ఆ తల్లికి సమర్పించుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని దీపాన్ని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము కోరిక చెప్పుకుని పూజ మొదలుపెట్టాను. లక్ష్మీదేవి అమ్మవారికి పూలమాలతో అలంకరణ చేసుకుని అలాగే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఈ శుక్రవారం మంగళకరమైన వస్తువులతో ఆ తల్లి దగ్గర ఇలా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ప్రతి శుక్రవారం చాలా సింపుల్గా తృప్తిగా మన ఇంట్లోనే కుంకుమ అర్చన, కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. ఇన్ని వారాలు అని సంకల్పం చేసుకుని కూడా పూజ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఆ విధంగా చేస్తున్నారా? ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి. నేనైతే మ్యాక్సిమం ఇన్ని వారాలు అని ఎప్పుడూ అనుకోలేదు. ఇలా ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకుంటూ వస్తున్నాను. ఏదైనా ఒక నమ్మకం, పాజిటివ్గా థింక్ చేస్తే ప్రతిదీ మనకి పాజిటివ్గానే కనిపిస్తుంది. మంగళకరమైన వస్తువులలో ముఖ్యంగా 3 రంగుల చిట్టి గాజులు, అలాగే ముత్యాలు, పసుపు కొమ్ములు ఇలా ఆ తల్లి దగ్గర ఈ విధంగా సమర్పించుకున్నాను. ఈ చిట్టి గాజులు చాలామందికి కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యారండి. ఇవి ప్లాస్టిక్ గాజులు, మీరు పూజలో ఎందుకు పెడుతున్నారు అని అడిగారు ప్రీవియస్ వీడియోస్లో చూసి. ఇవి ప్లాస్టిక్ గాజులైతే కాదు, ఇవి గ్లాస్ బ్యాంగిల్సే, కానీ చిన్న సైజులో ఉన్న గ్లాస్ బ్యాంగిల్స్. అలాగే వక్కలు. ఈ విధంగా మంగళకరమైన వస్తువులు ఆ తల్లి దగ్గర ఈ విధంగా సమర్పించుకుని సెంటర్లో లక్ష్మీదేవి అమ్మవారి పాదాలు నేను ఇన్స్టా పేజ్ శ్రావ్ కలెక్షన్స్ ఇన్స్టా పేజ్లో నేను చాలా రోజుల ముందు తెప్పించుకున్నాను. ఆల్రెడీ ఈ పాదాల గురించి మన వీడియోలో మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చెయ్యండి. అమ్మవారి పాదాలకి ఈ విధంగా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఆ తల్లికి పసుపు కుంకాలని సమర్పించుకుని ఇంకా మనసులో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రము 11 సార్లు మనసులో చెప్పుకున్నాను. అలాగే అక్షింతలని కూడా ఆ తల్లికి సమర్పించుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలు 108 మంత్రాలు నామాన్లు ఒక్కొక్క మంత్రము చెబుతూ కుంకుమ అర్చన మొదలుపెట్టాను. ఒకవేళ మనము లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోలేము అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రము కూడా చెప్పుకుంటూ పూజ చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారము నేను ఈ విధంగానే ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటాను. అదే మీ అందరితో షేర్ చేసుకుంటాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు ఏది నచ్చిందో కామెంట్ ద్వారా షేర్ చేయండి. అలంకరణ, పూజా విధానం ఇలా ప్రతిదీ మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజలో పెట్టిన ముత్యాలు స్పెషల్గా పూజ కోసమే. ఇవి నేను సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. శుక్రవారం పూజ ఏ విధంగా చేసుకున్నానో మీ అందరితో ఇలా షేర్ చేసుకున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.